ఎప్పుడైనా ఏ యుద్ధమైనా యుద్ధాల్లో అర్ధసత్యాలు అసత్యాలే రాజ్యం వెళ్తాయి. కాకపోతే అన్ని అబద్ధాలు చెప్పే పాకిస్తాన్, అంటే విద్వేషాల పునాది మీద ఏర్పడ్డ పాకిస్తాన్ అర్ధసత్యాలు కూడా చెప్పడం లేదు, పూర్తి అసత్యాలు చెప్తుంది. కనుక సమస్య అక్కడ ఉంది. ఆనాటి నుంచి ఈనాటి దాకా బ్రిటిష్ వాళ్ళు విభజించు పాలించు అనే సూత్రం ప్రకారం మన సెక్యులర్ దేశంగా, మనం ఒక మత ఛాందసవాద దేశంగా, ఇస్లామిక్ కంట్రీగా పాకిస్తాన్ పుట్టినప్పటి నుంచి దాని పుట్టుకే విద్వేషాల పునాది మీద పుట్టింది. కనుక అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం ఏదైతే ఇప్పటిదాకా అనుభవిస్తున్నామో ఒక సామెత ఉన్నది మనకి, పొరుగువాడిని ఎంచుకోలేము మనం, మిత్రుల్ని ఎంచుకోవచ్చు ప్రపంచంలో ఎక్కడైనా, మన పొరుగువాడిని మనం ఎంచుకోలేము. మన దాయాది దేశం కనుక దాంతోపాటు ఈ విద్వేషాల పునాది మీద ఏర్పడ్డది కనుక మనం మొదటి నుంచి అది ఒక పక్కలో బల్యంలాగా తయారైంది. ఇప్పుడు ఈ యుద్ధంలో మనం పౌర ఆవాసాల మీద కానీ డైరెక్ట్గా సైన్యం మీద కానీ ఇప్పటివరకు దాడి చేయలేదు. ఇప్పుడు ఆట ఇప్పుడే మొదలైంది. వాళ్ళు అంటే నో ఫస్ట్ యూజ్ అనే సూత్రాన్ని పాటిస్తున్నాం. మనం ఎక్కడ దాడులు చేయడం లేదు, వాళ్ళు చేస్తున్న దానికి ప్రతి దాడులు చేస్తున్నాం. అది కూడా చాలా నైతికంగా ధర్మయుద్ధం చేస్తున్నాం. సత్యమేవ జయతే అన్నట్టు మనం గెలుస్తాం, కానీ మొదట్లో కష్టాలు తప్పవు. అందుకనే మనం మనకు తీవ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే వాళ్ళు పూంచ్ అట్లాగే బారాముల్లా ఆ ప్రాంతంలో 15 మంది అమాయక పౌరులు చంపారు వాళ్ళు. అట్లానే 15 నగరాల మీద వాళ్ళు ఎక్కుపెట్టారు. మన ఎక్కుపెట్టిన విమానాలు మనం కూల్చేశాం. టర్కీ నుంచి దిగుమతి చేసుకున్న 300 నుంచి 400 డ్రోన్లను మనకు వాళ్ళు ఎక్కుపెడితే మనం కూల్చేశాం. ఇప్పటికి కూడా వాళ్ళు మొదలు పెడితేనే మనం దానికి ఎదురు తిరుగుతున్నాం అంతే. కనుక ఆ రకంగా చూసుకుంటే యుద్ధంలో మన భారత ప్రధాని, మన రక్షణ శాఖ మంత్రి, మన వైమానిక దళం, లేకుంటే అట్లాగే నావికా దళం, త్రివిధ దళ ప్రతినిధులు ఎప్పటికప్పుడు ప్రపంచానికి మన ఇక్కడ ఏం జరుగుతుంది, పాకిస్తాన్ మీద మనం ఏం దాడులు చేశాం, ఎక్కడ పోయినా వాళ్ళు మన మీద ఏం దాడులు చేస్తున్నారు, ఈ మూడింటిని మనం గట్టిగా వివరిస్తున్నాం. వాళ్ళు మాత్రం ఇంతవరకు పాకిస్తాన్ ప్రధాని ఎక్కడ పోయిండో తెలియదు, సైన్యాధ్యక్షుడు ఏమవుతుందో తెలియదు. కానీ అక్కడ ప్రెస్ మీట్లు లేవు, కేవలం అసత్యాలు మాత్రం ప్రచారం చేస్తూ ప్రపంచాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు వాళ్ళు. అందుకని నేను ఏమంటున్నానంటే ఎప్పుడు కూడా మన వ్యూహాలు కానీ ఎవరి వ్యూహాలు వ్యూహాలను వెల్లడించలేవు. అంతెందుకు, ప్రతిపక్ష అఖిలపక్ష సమావేశం జరిగితే ప్రధానమంత్రి మన రాజ్నాథ్ సింగ్ కానీ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టంగా చెప్పిండు, ప్రధాన ప్రతిపక్షానికి కూడా వ్యూహం వెల్లడించడానికి వీల్లేదు, కొన్ని దాయాల్సి వస్తుందని. అప్పటికి ఆపరేషన్ సింధూర్ 2 మొదలైంది.
అఖిలపక్ష సమావేశం నాటికి. కనుక మనం అందరం కూడా కొన్ని 10% మాత్రమే మనకు కూడా తెలుస్తాయి ఏం జరుగుతుందో, సరిహద్దులు ఏం జరుగుతుందో అదంతా. కానీ ఎప్పటికప్పుడు మన ప్రెస్ మీట్ల ద్వారా, ఇప్పటికి 2 ప్రెస్ మీట్లు పెట్టాం, మూడోది పెట్టబోతున్నాం అంటే జరిగింది. కానీ వాళ్ళు ఇంతవరకు అధికారికంగా ప్రధానమంత్రి కానీ, లేకపోతే రక్షణ శాఖ మంత్రి కానీ, విదేశాంగ శాఖ మంత్రి కానీ, ఎవరు కొన్ని సైనికాధికారులు కానీ ఇప్పటి వరకు ప్రెస్ మీట్లు పెట్టలేదు. ఏమైనా చూస్తే ట్విట్టర్లో వాటిల్లో ఇవాళ పూర్తి స్థాయిలో సమాచారాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రపంచాన్ని తప్పుదోవ పట్టే సమాచారం ఇస్తున్నారు. కనుక యుద్ధంలో ఆ వ్యూహమే కావచ్చు, కానీ నిజాయితీ ఉండాలి కదా ఏమాత్రమైనా, అది లేదు. దానివల్లనే నష్టం వస్తుంది. ఇక ఏ పక్కన ఉంటావు నాగన్న, ఈ పక్కన ఉంటావా నాగన్న, ఆ పక్కన ఉంటావా అని అన్నట్టు చైనా, టర్కీ సంగతి తేలిపోయింది. అజర్బైజాన్ కూడా పాకిస్తాన్ వైపు వెళ్ళిపోతారు. అటు ఇటు కానీ అంటే ఇద్దరు మంచి మిత్రులే అన్న అమెరికా లాంటిది గోడ మీద పిల్లిలాగా ఉంది. రష్యా మనకు మంచి మిత్రుడు. ఇవన్నిటితో పాటు ఇతర దేశాలు చూసుకుంటే యుద్ధం వచ్చేదాకా వరకు ఉంటే, యుద్ధం వచ్చినాక మాత్రం మనం ఖచ్చితంగా మన వెంట నైతికంగా కొన్ని దేశాలున్నా పోరాడాల్సింది మనమే. మనం మొదలు యూజ్ చేయం కనుక పౌర ఆవాసాల మీద కానీ పౌరుల మీద కానీ మనం దాడి చేయం. సైనికులు తిరుగుబడితే ఖచ్చితంగా పాకిస్తాన్ సైన్యాన్ని కకావికలు చేస్తాం. 4 సార్లు గెలిచిన వాళ్ళం మనం ఆ పాకిస్తాన్ మీద, లోపలి దాకా చొచ్చుకుపోయిన వాళ్ళం, ధర్మబద్ధంగా వెనక్కి వచ్చినాం. ఈసారి పీఓకే తీసుకుంటామని అంటున్నాం. అది ఎంతవరకు నిజమవుతుందో తెలియదు. కానీ మొత్తం మీద ఇవాళ ఈ యుద్ధంలో అర్ధసత్యాలు అసత్యాలే రాజ్యం వెళ్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ పూర్తిగా అసత్యాలు చెప్తుందని చెప్పొచ్చు.